Hi friends, good morning, welcome to my channel. మా అమ్మాయి వాళ్ళిద్దరూ ఇలా నిద్రపోతున్నారు. వీళ్ళ నిద్ర లేపడం ఇప్పుడు పెద్ద టాస్క్. స్కూల్కి టైం అవుతుంది, రెడీ కావాలి. త్రిషులు అయితే ఈరోజు స్కూల్కి లేదు. గీతును నిద్ర లేపాలి ఇప్పుడు. గీతు, మా గీతు, నిద్రలే, టైం అయింది. వెళ్ళవా? నేను రెడీ చేశాను, అన్నము కూర అయిపోయింది. లే, తగ్గలేదా?
గొంతు నొప్పి పుడుతుంది.
గొంతు నొప్పి పడుతుందా?
ఈరోజు ఉంటాను.
వెళ్ళమ్మా, సెకండ్ డే ఆబ్సెంట్ పెట్టకూడదు కదా. వెళ్ళవా? సెకండ్ డే వెళ్ళకుండా ఉంటే ఇయర్లో ఎక్కువ రోజులు ఆబ్సెంట్ పెడతారంట.
ఇది నేను చెప్పింది.
నువ్వు చెప్పింది అయినా లే, వెళ్ళాలి.
ఆహా.
వెళ్ళమ్మా, మమ్మ కదూ. ఏం నువ్వు చిన్న పిల్లవా, బ్రతిమలాడాలా? లే. టైం 6:15 లే, ఇంకా 1 అవర్ పైన టైం ఉంది. హ్యాండ్ ఇవ్వు. లేవాలి, లేవాలి, లేవాలి. వెళ్తావుగా?
అని అంటాను అనుకోకే పోతాను.
వెళ్తావా? ఓకే, గుడ్ గర్ల్. లే. గీతు రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళింది, వాళ్ళ బస్ అది.
ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. Bye bye bye.